అది రామాపురం అనే చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక రైతు నివసించేవాడు. అతని పేరు రామయ్య. అతనికి కేవలం రెండెకరాల భూమి, ఒక ఎద్దు మరియు ఒక చిన్న పాత ఇల్లు మాత్రమే ఉన్నాయి. అతని కుటుంబంలో భార్య సీత మరియు ఇద్దరు పిల్లలు రాజు మరియు రూప ఉన్నారు. ఇద్దరూ నగరంలో ఉండి ప్రభుత్వ ఉద్యోగాల కోసం చదువుతున్నారు. ఒక సాయంత్రం వేళ రామయ్య పొలం నుండి తిరిగి వస్తున్నాడు. తలపై చెమట, చేతుల్లో మట్టి మరియు మనసులో ఆందోళన. అతన్ని చూసి అతని భార్య ఇలా అంటుంది. ఏమైంది? ఈరోజు చాలా అలసిపోయినట్లు కనిపిస్తున్నారు. రామయ్య నిట్టూర్పు విడుస్తూ,
ఏటి చెప్పాలి సీత, ఈ సంవత్సరం కూడా వర్షాలు రాలేదు. ఇత్తనాలు నాటిన అన్నీ ఎండిపోయాయి. ఏడాది పూర్తి కష్టం వృధా అయిపోయింది అనుకో. పైనన్నవాడు ఏం కోరుకుంటున్నాడో ఏంటో తెలియటం లేదు సీత.
ఇప్పుడేం చేద్దామయ్యా? ఇంట్లో కేవలం పిడికెడు ధాన్యం మాత్రమే మిగిలాయి. బయట నుండి ధాన్యం కొందామంటే నా దగ్గరున్న డబ్బులన్నీ అయిపోయాయి. రామయ్య నవ్వడానికి ప్రయత్నిస్తాడు.
<laughs> కొంత ఓపిక పట్టు సీత. ఆ భగవంతుడు అందరి మాటలు వింటాడు. ఆలస్యమైనా సరే మన మాటలు కూడా వింటాడు.
అప్పుడే అతని కొడుకు రాజు ఫోన్ చేస్తాడు.
నాన్నగారు బావున్నారా?
ఆ బాబు, నేను బావున్నా. నువ్వు ఇంకా రూపాయి అలా ఉన్నారు? మీ చదువులు బాగా సాగుతున్నాయా?
నాన్నగారు, అక్క కూడా బాగానే ఉంది. నేను మీకు డబ్బుల విషయంలో ఫోన్ చేశాను. మేము ఇంటి అద్దె మరియు ట్యూషన్ ఫీజు కట్టాలి. పదివేల రూపాయలు ఏమైనా పంపించగలరా?
రామయ్య తన పిల్లలతో అబద్ధం చెప్తాడు. తన పరిస్థితి గురించి ఏమీ చెప్పడు.
హా రాజు, సరే సరే, నేను తొందరలోనే డబ్బులు జమ చేసి మీకు పంపిస్తాను. మీరు మాత్రం బాగా చదువుకోండి.
సరే నాన్నగారు, మీరు తొందరలోనే డబ్బులు పంపించండి. లేకపోతే ఇంటి యజమాని మమ్మల్ని బయటికి పంపిస్తారు.
మీరు పిల్లలతో అబద్ధం ఎందుకు చెప్పారయ్యా? డబ్బులు ఏర్పాటు ఎలా చేస్తారు? ఇక్కడ తినడానికి మనమే కష్టాలు పడుతున్నాం. వాళ్ళకి పదివేలు ఎలా పంపుతాం? వాళ్ళకి ఫోన్ చేసి తిరిగి గ్రామానికి వచ్చేమనండి. మనం ఆ నగర చదువులు ఖర్చులు భరించలేమయ్యా.
నువ్వు చింతించకు సీత, నేనేదో ఒక ఏర్పాటు చేస్తానులే.
కరువు రావడం వల్ల గ్రామంలో అందరూ నిరాశకు గురవుతారు. బావులు ఎండిపోయాయి. చెరువుల్లో పగుళ్లు పడ్డాయి. ప్రజలు నగరానికి వెళ్లడం గురించి మాట్లాడుకుంటున్నారు. ఒకరోజు అతని పొరుగువాడు వీరయ్య అతనితో ఇలా అంటాడు.
రామయ్య, నువ్వు పిచ్చివాడవా ఏంటి? ప్రతి సంవత్సరం పంట చెడిపోతుంది, అయినా ఈ మట్టిని దున్నుతూనే ఉంటావు. నగరానికి వెళ్ళు, కూలి పని చెయ్యు, పొట్ట నింపుకోవచ్చు కదా కనీసం. వీరయ్య, ఈ మట్టి నా తల్లి.
దీన్ని విడిచిపెడితే నన్ను నేను కోల్పోతాను. తల్లిని విడిచిపెట్టేవాడు ఎప్పుడూ సుఖంగా ఉండలేడు. <laughs> సరే సోదరా, నీ కడుపు ఆకలితో మాడినప్పుడు అర్థమవుతుందిలే.
రామయ్య తన పిల్లలకు డబ్బులు పంపడానికి తనకున్న ఎద్దు నమ్ముతాడు. ఏదో అలా పొట్ట నింపుకుని తన జీవితాన్ని నడుపుకుంటాడు. కొద్ది రోజుల తర్వాత ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. గ్రామంలో ఆనందం వ్యాపించింది. అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. సీత ఆకాశం వైపు చూస్తూ ఇలా అంటుంది, చూడండి, భగవంతుడు మన మాటలు విన్నట్లున్నాడండి. అప్పుడు రామయ్య నవ్వుతూ అన్నాడు,
చెప్పాను కదా, ఓపిక యొక్క ఫలితం ఆనందంగానే ఉంటుందని.
వర్షం ప్రారంభమైంది. రామయ్య ఆ రాత్రే పొలానికి వెళ్లి విత్తనాలు నాటాడు. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందే పొలానికి చేరుకుంటాడు. మొక్కలకు నీళ్లు పోస్తాడు, కలుపు మొక్కలను తీస్తాడు, చాలా శ్రద్ధగా పనిచేస్తాడు. రెండు నెలల తర్వాత మొక్కలు పచ్చగా పెరిగినప్పుడు ఆకులపై పురుగు పట్టాయి. ఒకరోజు రామయ్య వాటిని చూశాడు. అప్పుడు తల పట్టుకుని,
హోరి భగవంతుడా, ఇప్పుడు ఈ కొత్త కష్టం ఏంటయ్యా?
ఇప్పుడేం చేస్తాం? పడిన కష్టమంతా వృధా అయిపోయింది.
భయపడకు సీత, ఓటమొప్పుకునే రైతును కాను నేను. ఏదో ఒక ఏర్పాటు చేసుకుంటానులే. నువ్వు పిల్లలకు ఈ విషయం ఏమీ చెప్పకు, అనవసరంగా ఆందోళన పడతారాళ్ళు.
నేనేం చెప్పనయ్యా, మనలాగే వాళ్ళు కూడా బాధపడ్డం నాకిష్టం లేదు.
సరేలే, నేను పొలం వైపు వెళ్ళి చూసొస్తాను, ఏదైనా మార్పు కనిపిస్తుందేమో.
రామయ్య పొలంలోకి వెళ్ళి చూసినప్పటికీ పురుగులు తగ్గే బదులు ఇంకా పెరిగాయి. రామయ్య నిరాశ చెందుతాడు. అప్పుడు అక్కడి నుండి ఒక యువకుడు వెళ్తున్నాడు. అతను రామయ్యను బాధగా ఉండడం చూసి అతని బాధకు గల కారణం అడుగుతాడు. రామయ్య అతనికి మొత్తం విషయం చెప్తాడు. ఆ యువకుడు బాగా చదువుకున్నవాడు.
మీరు బాధపడకండి, దీనికి ఒక పరిష్కారం ఉంది. మీరు వేపాకులు, తులసి మరియు కొన్ని మూలికలు తెచ్చి వాటి రసం తీసి ఆకులపై చల్లండి. తర్వాత చూడండి, ఈ పురుగులు వాటంతట అవే నశిస్తాయి.
నీకు చాలా ధన్యవాదాలు, నువ్వు దేవదూతలా వచ్చావు.
రామయ్య అడవి నుండి వేపాకులు, తులసి మరియు కొన్ని మూలికలు తెచ్చి వాటి రసం తీసి తన పొలంలో చల్లుతాడు. ఒకరోజు గ్రామ జమీందారు అతన్ని చూసి అతని గురించి హేళన చేస్తాడు.
అరే రామయ్య, ఇప్పుడు మూలికలతో నీ వ్యవసాయాన్ని రక్షిస్తావా? ఆ, అవును జమీందార్ గారు. నిజంగా నువ్వు పిచ్చివాడివి. ఎందుకింత కష్టపడుతున్నావు? దీనితో ఎటువంటి లాభం ఉండదు. నీ పంట నాశనమైంది, పురుగులు తిన్నాయి. అయినా నువ్వు విడిచిపెట్టడానికి సిద్ధంగా లేవు. లాభమైనా నష్టమైనా భరించాల్సింది నేనే కదయ్యా. మీరంతగా ఆందోళన పడకండే. రామయ్య, నీకోసం నా దగ్గర ఒక పరిష్కారం ఉంది.
నువ్వు నాకు నీ భూమిని అమ్మేయి, మంచి ధర ఇస్తాను. ఇంకా ఆలస్యం చేస్తే తర్వాత నీ భూమిని సగం ధరకు కూడా ఎవరూ తీసుకోరు. అర్థమైందా? చూద్దామయ్యా, మీరు మీ పని చూసుకోండి, నన్ను వదిలేండి అయ్యా.
రామయ్య పగలు రాత్రి కష్టపడ్డాడు. చివరికి పురుగులు చనిపోయాయి. పంట మళ్లీ బాగుపడ్డం ప్రారంభించింది. అది చూసి సీత రామయ్యతో, చూడండి, మీ శ్రమ ఫలిస్తోంది. రామయ్య నవ్వాడు.
నేను చెప్పలేదా నీతో, ఓర్పు మరియు సహనం ఇదే నిజమైన మందే సీత.
కోత ముందు కొన్ని రోజులకు ఆకాశంలో నల్ల మేఘాలు కమ్ముకున్నాయి. బలమైన గాలులు వీచాయి. చూస్తుండగానే తుఫానొచ్చింది. చెట్లు పడిపోయాయి. చాలా పొలాలు నాశనమయ్యాయి. ఓరి భగవంతుడా, అంతా అయిపోయింది. రామయ్య విరిగిన పంటలను చూసి తర్వాత ప్రశాంతంగా,
ఏమీ అయిపోలేదే సీత. మనం బ్రతుకున్నంత వరకు ఆశ కూడా బతికే ఉంటుంది. ఇంకా కొంచెం మిగిలి పంట ఉంది కదా, దాన్ని కోద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం.
వీరయ్య మళ్లీ వస్తాడు.
ఇప్పుడైనా ఒప్పుకో రామయ్య, ఓర్పుతో కడుపు నింపుకోలేము. ఇరయ్య, పొట్ట ఎలాగైనా నిండుతుంది, కానీ ధైర్యం సహనం వల్ల వస్తుంది. నేను ఓటమిని ఒప్పుకోను. చివరి శ్వాస వరకు కష్టపడుతూనే ఉంటాను.
రామయ్య ఎంత పంట రక్షించగలిగాడో జాగ్రత్తగా కట్టి పక్కన పెట్టాడు. కొద్ది రోజుల తర్వాత గ్రామంలో వార్తొచ్చింది, ఈసారి రాష్ట్రం మొత్తంలో పంట చెడిపోయిందని. మార్కెట్లో ధాన్యాల ధర రెట్టింపయ్యాయి. రామయ్య ఆకాశం వైపు చూసి ఇలా అంటాడు.
ఓ భగవంతుడా, నువ్వు ఆలస్యం చేస్తావేమో కానీ అన్యాయం మాత్రం చేయవు, నాకు తెలుసు. సీత, అరే ఓ సీత,
ఎందుకు అరుస్తున్నారు? ఏమైందయ్యా?
నేను మార్కెట్కి వెళ్తున్నాను. ధాన్యాల ధరలు రెట్టింపు అయ్యాయని విన్నానే. అలా అయితే మన పంట అమ్మితే మనకు మంచి లాభం వస్తుందనుకో.
అవునా? ఆ భగవంతుడు మనకి మేలే చేస్తాడు. రామయ్య తన మిగిలిన పంటతో మార్కెట్కి చేరుకున్నాడు. వ్యాపారులు అతని శుభ్రమైన పంటను చూసి,
రైతుగారు, మీ ధాన్యం బంగారంలా మెరుస్తున్నాయి. మీరు ఎంత అడిగినా ఇస్తాను.
మీరే చూసి ఇవ్వండయ్యా. పిల్లల కడుపు నిండి వారి చదువులకి కావలసిన ఖర్చులు భరించే అంత ఇవ్వండి చాలు.
అవును, అలాగే ఇస్తాను. ఈసారి పంట మంచిగా రాలేదు. ఎవరికి వచ్చిందో వారికి మంచి ధర లభిస్తుంది. మీకు కూడా మీ పంటకు మంచి ధర లభిస్తుంది.
అలా రామయ్యకి మంచి ధరొస్తుంది. అతను ఇంటిని మరమ్మతుం చేయించాడు. కొత్త ఎద్దులు కూడా కొన్నాడు. తనలాంటి పేద రైతులకు కూడా సహాయం చేశాడు. వీరయ్యకు ఈ విషయం తెలిసింది. పరిగెత్తుకుంటూ వచ్చాడు.
రామయ్య, నువ్వు ధనవంతుడయ్యావో? కాదు సోదరా, నేను ధనవంతుని కాలేదు. భగవంతుడు నా సహనానికి ఫలితం ఇచ్చాడు అంతే.
నేను ఓడిపోయాను రామయ్య, నువ్వు సరిగ్గా చెప్పావు. నీలాగా సహనంతో ఉండుంటే నేను కూడా నీ అంత డబ్బులు సంపాదించేవాణ్ణి. నువ్వు నిజం చెప్పావు. నువ్వు నిజంగా కొంచెం సహనం ఉంచుంటే నువ్వు కూడా మంచి డబ్బులు సంపాదించేవాడివే. కానీ ఏం పర్లేదు, ఈసారి కాకపోయినా ఏకముందైనా మంచిగా ఆలోచించు. సహనం కలిగిన వ్యక్తి ఎప్పుడు ఓడిపోడు.
కొన్ని నెలల తర్వాత రామయ్య చెట్టు కింద కూర్చున్నప్పుడు జమీందారొచ్చి అతన్ని ఇలా అడుగుతాడు.
అరే రామయ్య, ఒక్క విషయం చెప్పు. నువ్వు కూడా ఓటమిని ఒప్పుకుంటే ఏం జరిగేది? అప్పుడు నేను ఆకలితో ఉండేవాణ్ణి. గుర్తుంచుకో, జీవితంలో అది పెద్ద శక్తి సహనం. సమయం కోసం ఎదురు చూసేవాడు ఎప్పుడు ఓడిపోడు, అతనే గెలుస్తాడు. కానీ రామయ్య, ఓర్పుగా ఉండడం అంత సులభం కాదు. <laughs> రైతు విత్తనాలు నాటినప్పుడు అతనికి వెంటనే ఫలితం లభిస్తుందా? లేదు కదా. అతను నెలలు ఎదురు చూస్తాడు, వర్షాన్ని ఎదుర్కొంటాడు, ఎండను సహిస్తాడు. అప్పుడు అతని పంట సిద్ధం అవుతుంది. అదే సహనం జీవితంలో కూడా కావాలి మరి.
అందరూ గ్రామస్తులు శ్రద్ధగా వింటున్నారు. అప్పుడు రామయ్య,
తొందరపడేవాడు సగం దారిలోనే ఓడిపోతాడు. కానీ ఓర్పుగా ఉండేవాడు గమ్యాన్ని పొందుతాడు. గుర్తుంచుకో, సహనం యొక్క ఫలితం ఎల్లప్పుడూ సంతృప్తిగానే ఉంటుంది.
ఇప్పుడు ఆ ఫలితాన్నే మేం స్వయంగా చూస్తున్నాం. గ్రామంలోని అందరూ అభినందిస్తారు. వారికి రామయ్య ఒక వేదాంతిలా కనిపిస్తాడు. సహనం, శ్రమ ఆశకు చిహ్నం.